లాల్ కృష్ణ అద్వానీ బీజేపీ నాయకుడు, ఆయన Pakisthan అక్కడి నుంచి వచ్చారు. ఆయన ఒకసారి అటు వెళ్ళినప్పుడు గుజరాత్ నుంచి వలస వచ్చిన ముస్లింలకు ఆ ఇంటిని కేటాయించారు. ఇప్పుడు ఆ ఇల్లు ఒక పెద్ద అపార్ట్మెంట్ సముదాయంగా మారింది. 2005లో కరాచీ వెళ్ళినప్పుడు కూడా తాను ఎంతో ప్రయత్నించి కానీ వారు రాసుకున్నారు ఆయన ఆత్మకథలు, తన ఇల్లాన్ని మాత్రం ఎవరో వాడుతుండగా గుర్తించిన అద్వానీ ఆనందానికి పగ్గాలు లేకపోయాయి. ఆ మంచంపై కూర్చొని తన కుటుంబ సభ్యులతో అప్పుడు ఆయన ఫోటో దిగారు. ఇంత సూక్ష్మమైన అంశాన్ని కూడా తీసుకొని ఈ పుస్తకానికి ఎక్కించడం అనేది ఒక చరిత్రకారుడికి ప్రధానమైన కర్తవ్యం. ఇక సింధు, సింధు అన్న పదం నుంచే హిందూ, హిందుస్థాన్, ఇండస్, ఇండియా పదాలు వచ్చాయని పండిత్ జవహర్లాల్ నెహ్రూ అనేక మంది చరిత్రకారులు పేర్కొన్నారు. ఏమిటది? సా, సా లేదట, సా అనే అక్షరం లేదు. అప్పుడు పారసీకులు దండయాత్ర చేసినప్పుడు చూసి ఆ నది పేరు సింధు సింధు అంటుంటే ఓ హిందూ అన్నారు. అంతటితో హిందూ శబ్దం అలా పుట్టింది. భారత్ అనే తప్ప హిందూ అంటే పదం కొందరు ఒప్పుకోరు. హిందూ నుంచి హిందుస్థాన్, అక్కడి నుంచి ఇక్బాల్ మహాకవి, ఉర్దూ మహాకవి ఇక్బాల్ అన్నాడు, సారే జహాం సే అచ్చా హిందూ సితా హమారా, హిందూస్థాన్ కాదు, సారే జహాం సే అచ్చా హిందూ సితా హమారా, హమ్ బుల్బులే హై ఇస్కి ये गुलसिता हमारा. मजहब नहीं सिखाता आपस में बैर रखना, హిందీ హై హమ్. హిందీ హై అంటే హిందీ భాష కాదు, హిందుస్థాన్ హిందీ ఈ వాసులమని. హిందీ హై హమ్, వతన్ హై హిందూ సితా హమారా, సారే జహాం సే అచ్చా హిందూ సితా హమారా, హమ్ బుల్బులే హై ఇస్కి. ఆయన భారతదేశాభిమానం ఎంత గొప్పగా ఉందో, తర్వాత Pakisthan కి వలసపోయిన మహాకవి షాయరే ఆజం ఇక్బాల్ అన్నాడు, ఇంత గొప్ప గీతం మరొకరు రాయలేదు. సారే జహాసే అచ్చా అన్నాడు, సమస్త ప్రపంచం కంటే మంచిది హిందూ సితా హమారా అంటున్నది ఇక్బాల్. హమ్ బుల్బులే హై ఇస్కి, మేము బులుబులి పిట్టలం అంటే గువ్వ పిట్టలం, పావురాళ్ళం ఏదో అనుకోవచ్చు, బుల్బుల్ మనకు లేదు. హమ్ బుల్బులే హై ఇస్కి ఏ గుల్ సితా హమారా, ఇది పుష్పవాటిక, ఉద్యానవనం మన. చివరి చాలా గొప్ప పంక్తి మధ్యలో ఉంది. మజ్హబ్ నహీ సిఖాతా ఆపస్ మే ప్రేమించలేదు ఆయన. చాలా ఉత్తమ గ్రంథాన్ని ఈనాడు మాన్య Governor లోక్పాల్ कहते हैं, Governor राज्यपाल, राज्यपाल लोकपाल बिल आने वाला है, राज्यपाल డాక్టర్ రోశయ్య అవర్గల్ దీన్ని ఆవిష్కరించడం చాలా గొప్ప విషయం. వారికి నేను వణక్కం అని చెప్పి ముగిస్తున్నాను.